మొబైల్ ఫోన్లోనే PAN 2.0ని ఎలా అప్లై చేసుకోవాలో ఒకసారి చూద్దాం. గూగుల్లో NSDL అని టైప్ చేయండి. అందులో ఆన్లైన్ PAN అప్లికేషన్ అని కనిపిస్తుంది. ఇందులో PAN 2.0ని ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. సో ఇందులో PAN కొత్తగా తీసుకుంటే ఇక్కడ ఎన్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఆల్రెడీ ఉన్నవాళ్ళు దాన్ని PAN 2.0గా కన్వర్ట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ రీప్రింట్ ఆఫ్ పాన్ కార్డ్ ఉంటుంది. సో దానిపై క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ ఫార్మాట్ ఓపెన్ అవుతుంది. ఇందులో PAN number, Aadhaar number, date of birth, date of birth year ఇక్కడ ఎంటర్ చేసి అక్కడ డిక్లరేషన్ పై క్లిక్ చేస్తూ ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో అది ఎలానో ఒకసారి చూసుకుందాం. ముందు ఇక్కడ PAN అప్లికేషన్లో PAN నెంబర్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో PAN నెంబర్ని మీరు ఇక్కడ పూర్తిగా ఎంటర్ చేయాలి. సో ఇక్కడ నా PAN నెంబర్ అయితే నేను ఎంటర్ చేస్తున్నాను. సో కింద Aadhaar number only for individual అని కనిపిస్తుంది బ్రాకెట్లో. ఇక్కడ మీ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయాలి. సో ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేశాక ఇక్కడ మీకు డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. సో ఇందులో మీరు మంత్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ జనవరి అయితే జనవరి, ఫిబ్రవరి అట్లా మీ మంత్ని మాత్రం సెలెక్ట్ చేసుకోండి. సో ఈ పక్కన ఇయర్ని ఎంటర్ చేయండి. ఇక్కడ డేట్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. సో మంత్ అండ్ ఇయర్ని ఎంటర్ చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ డిక్లరేషన్పై క్లిక్ చేస్తూ ఇక్కడ I'm not the robot అని క్లిక్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా సబ్మిట్ చేయగానే మీకు కనిపిస్తుంది, మీ డీటెయిల్స్ కనిపిస్తుంది. ఇక్కడ మన PAN నెంబర్, మన పేరు, సో దానికి సంబంధించిన అడ్రస్ ఇవన్నీ మనకి కనిపిస్తాయి. సో ఇక్కడ మీరు ఏదైతే దేనికైతే ఓటీపీ రిసీవ్ చేసుకోవాలనుకుంటున్నారో అక్కడ మాత్రమే దానికి మాత్రమే క్లిక్ చేయాలి. సో ఇక్కడ ఈ డీటెయిల్స్ని ఎడిట్ చేయడానికైతే ప్రస్తుతం ఇందులోనైతే ఉండదు. సో కింద మీకు దేనికైతే ఓటీపీ కావాలనుకుంటున్నారో ఆ బాక్స్లో మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను మొబైల్ నెంబర్ క్లిక్ చేసుకొని గెట్ ఓటీపీ అని సబ్మిట్ చేస్తూ జనరేట్ ఓటీపీ అని క్లిక్ చేసుకుంటాను. సో ఇక్కడ ఏదైతే మొబైల్ నెంబర్ ఉంటుందో దానికి ఓటీపీ వెళ్ళిపోతుంది. సో ఇక్కడ ఎంటర్ ఓటీపీ దగ్గర మీకు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఎంటర్ ఓటీపీ దగ్గర మీరు మీకు వచ్చిన ఓటీపీ నెంబర్ని ఎంటర్ చేసి ఇక్కడ వ్యాలిడేట్ అని ఉంటుంది. సో ఇక్కడ వ్యాలిడేట్ అనే దాని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మీకు ఓన్లీ ఈ పేమెంట్ని మాత్రమే తీసుకుంటుంది. సో మీరు అడిషనల్గా ఇంటర్నెట్కి కానీ మీ సేవకు కానీ వెళ్ళి అడిషనల్ పేమెంట్ చేయాల్సిన అవసరం ఉండదు. సో కేవలం 50 రూపీస్తోనే మీకు ఇక్కడ పని అయిపోతుంది. అలాగే PAN 2.0 అప్డేటెడ్ది మీకు మెయిల్కి ఏదైతే ఇచ్చారో దానికి, లేదా మీకు అడ్రస్ ఏదైందో దానికైతే ఒరిజినల్ అయితే వెళ్ళిపోతుంది. సో మీకు మెయిల్కి కూడా వస్తుంది. ఇక్కడ 50 రూపీస్ని మీరు ఏ రూపంలో పేమెంట్ చేయాలనుకుంటున్నారో దానిపై క్లిక్ చేసుకోవచ్చు. ఇక్కడ పే కన్ఫర్మ్ దగ్గర ప్రస్తుతం క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే పేమెంట్లోకి వెళ్ళి దానిలో మీకు ఏ రూపంలో అయితే పేమెంట్ చేయాలనుకుంటున్నారో ఆ రూపంలో పేమెంట్ చేసి మీరు ఈ PAN 2.0 అయితే పొందొచ్చు.